అనంతపురం జిల్లా రాప్తాడు నియోజకవర్గం అనంతపురం రూరల్లోని ఇటుకలపల్లి గ్రామ సమీపంలోనే ఉన్న శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం నందు శనివారం మధ్యాహ్నం 1:25 సమయంలో శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత పరిపాలనా భవనంలో తన ఛాంబర్ నందు శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం డిగ్రీ అనుబంధ కళాశాలలో నిర్వహించిన 5వ సెమిస్టర్ పరీక్షా ఫలితాలను ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత మీడియాతో మాట్లాడుతూ, శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం అనుబంధ డిగ్రీ కళాశాలలో 5వ సెమిస్టర్ పరీక్షా ఫలితాలను నేడు విడుదల చేస్తున్నామని, ఈ పరీక్షల్లో 6,577 మంది విద్యార్థినులు పరీక్షలకు హాజరు కాగా 5,041 మంది విద్యార్థినులు ఉత్తీర్ణత సాధించడం జరిగిందన్నారు. ఉత్తీర్ణత శాతం 76% పైగా ఉందని శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం ఇన్ఛార్జ్ ఉపకులపతి ప్రొఫెసర్ అనిత పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో రిజిస్ట్రార్ డాక్టర్ రమేష్ బాబు, పరీక్షల విభాగం డైరెక్టర్ జీవి రమణ, పరీక్షల కంట్రోలర్ ఆఫ్ డాక్టర్ లోకేష్ తదితరులంతా కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని శ్రీకృష్ణదేవరాయల విశ్వవిద్యాలయం అనుబంధ డిగ్రీ కళాశాలలో 5వ సెమిస్టర్ పరీక్షా ఫలితాలను విడుదల చేశారు.
Sir madam. Sir. అక్కడ టచ్ అయితే ఇక్కడ వస్తే మొన్న
ఫిఫ్త్ సెమిస్టర్.
ఉన్నారు.
ఈరోజు SK University affiliated colleges under graduate course result announce చేస్తున్నాము. Fifth semester examinations in BSc, BCom, BA, BBA, BCA, ఈ అన్ని సబ్జెక్ట్స్లోని ఫిఫ్త్ సెమిస్టర్ రిజల్ట్స్ అనౌన్స్ చేస్తున్నాము. Pass percentages 80% in BSc, 76% in BCom, 71% in BA, BBA 74% and BCA highest 83%గా register అయి ఉంది. ఇంకా ఎగ్జామ్ రిజల్ట్ ఇవ్వడం కొద్దిగా ఆలస్యం అవుతుందని చెప్తున్నారు. అయితే కొన్ని సాంకేతిక కారణాల వల్ల, మనకు మ్యాన్ పవర్ కొద్దిగా తక్కువగా ఉండడం వల్ల, తర్వాత కొన్ని హాలిడేస్ కూడా ఈ మధ్య ఎక్కువగా వచ్చినాయి, కొద్దిగా వర్క్ సఫర్ అయింది. మార్నింగ్ సెషన్ ఉంది ఎండల వల్ల, సో అందువల్ల కొద్దిగా ఆలస్యమైంది. బట్ మే 10th to 12th లోపల all results including mega supplementary ఇచ్చేస్తాము. దాని గురించి వరి అవ్వాల్సిన అవసరం లేదు. Thank you.
నేను Doctor C Lokesh, controller of examinations. ఈరోజు మేము ఫిఫ్త్ సెమిస్టర్ రిజల్ట్ ప్రకటించినాము. అందులో ఆల్మోస్ట్ ఆల్ 83% పాస్ అయినారు అన్ని కోర్సెస్లో. ఈ రిజల్ట్స్ కొంత ఆలస్యం జరిగింది. ఆలస్యానికి కారణం ఏమంటే సాంకేతిక కారణాలు అయితేనేమి, మ్యాన్ పవర్ తక్కువగా ఉండడం వల్ల, రెండోది ఈ టీచింగ్ ఫ్యాకల్టీ కూడా ఇన్ టైంలో వచ్చి వాల్యుయేషన్ చేయకపోవడం వల్ల ఈ ఆలస్యమైంది. ఇంకా రాబోయే రిజల్ట్స్ అన్నీ విత్ ఇన్ the 15th మేము will declare.
ఇక సార్, ఇంకా 1, 3 సెమిస్టర్స్ కూడా అవి ఉన్నాయి.
1, 3 కూడా నెక్స్ట్ వీక్ ప్లాన్ చేసినాము. మెగా సప్లిమెంటరీ కూడా ఇచ్చేస్తాము.
మెగా సప్లిమెంటరీ కూడా లేట్ అవుతుంది అంటున్నారు సార్ చాలా.
అవి కూడా తొందరలో ఇచ్చేసి మొత్తము 15th కంతా కంప్లీట్ చేస్తాం. మా దగ్గర ఏ రిజల్ట్స్ పెండింగ్ లేకుండా చేస్తాం.
విద్యాలయానికి సంబంధించి ఈరోజు ఫిఫ్త్ సెమిస్టర్ యూజీ రిజల్ట్స్ ఇవ్వడం జరిగింది. అందులో చాలామంది ఎక్కువగా పాస్ అవ్వడం చాలా ఆనందదాయకమైన విషయం. అదేవిధంగా ఇంక ఇవ్వాల్సినటువంటి రాబోయే 10 రోజుల్లోనూ we will announce first and third semester including mega supplementary. So సాధ్యమైనంతవరకు ఈసారి లేట్ అవడానికి కారణాలు లేకపోలేదు. సాంకేతిక కారణాలే కాకుండా మేము ఇచ్చిన గడువు లోపల మరి వాల్యుయేషన్ చేయడానికి ఎగ్జామినేషన్స్ అనుకున్న టైంకి రాకపోవడం కాస్త ఆలస్యం అయినప్పటికీ కూడా ఇక మీదట అట్లా జరగకుండా ఉండడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ విషయమే ఎవరు దీని గురించి ఎక్కువగా స్పందించకుండా వితిన్ 10th లోపలే we will try our level best. Thank you.